మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Jayaprada గారు మనతో ఉన్నారు. సో మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.
మేడం, అక్టోబర్ మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుంది? మనకి విజయదశమి ఉంది, దివాళీ ఉంది, ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో ఏంటంటే ఉద్యోగస్తులకి, ఆ తర్వాత గవర్నమెంట్ సంబంధించిన వ్యాపారస్తులకి, గవర్నమెంట్తో సంబంధించిన సంబంధం ఉన్న ఏ వ్యాపారం చేసినా వాళ్ళకి లాభదాయకంగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి అష్టమ స్థానంలో రవి, తర్వాత శుక్రుడు. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి కావాల్సింది పట్టుదల, కృషి, దాంతో సాధించుకుని రావడం, దాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలనుకోవడము, ఇవన్నీ కొన్ని ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నిర్ణయాలు ఏంటంటే కొత్త ప్రయత్నాలకి కాస్తంత ఆలోచించి వేయాలి. కొత్త విషయాలు అంటే కొత్త వ్యాపారం కానీ, కొత్త ఉద్యోగం ప్రయత్నం కానీ ఈ కాస్తంత ఆగి చేయడం మంచిది. ఎందుకంటే కుంభరాశిలో మన గ్రహణం అయ్యే ఇంపాక్ట్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వచ్చే ఏ ప్రయత్నాలు చేసినా అది వీళ్ళకి సఫలీకృతంగా ఉండదు, కాస్త ఇబ్బంది పెట్టే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో కుంభరాశి వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే ముందు కొత్త వైపు కాకుండా ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కంటిన్యూ ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే వ్యాపారం ప్రయత్నం కూడా ఉంది వీళ్ళకి. ఇంకోటి ఏంటంటే వివాహ ప్రయత్నం చేసే వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళు కొత్త ప్రయత్నాలు చేసుకునేవి వివాహం కానీ, నూతన గృహం కానీ ఇవన్నీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఒక వ్యాపారం ఒకటే చేసుకోకూడదు. వ్యాపారం ఒక్క విషయంలో మాత్రం కాస్తంత ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి భాగ్యస్థానంలో బుధ కుజులు, దీనివల్ల కాస్తంత ఇంట్లో కొంత మనశ్శాంతి లేకపోవడము, పెద్దవాళ్ళతో కాస్తంత చికాకు రావడము, లేకపోతే వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్య రావడము, ఏదో ఒక రకమైన ఇబ్బంది వచ్చి వీళ్ళు హాస్పిటల్స్ తిరగడము, హాస్పిటల్స్ నుంచి రావడము, కాస్త వాతావరణం కాస్తంత కొంత హడావిడి కార్యక్రమం ఎక్కువగా ఉంటుంది. ఏమి ఉండకపోయినా మనుషులు అటు ఇటు తిరుగుతూ కొంచెం మానసిక ప్రశాంతతలో కొంచెం లోటుగా ఉంటుంది వీళ్ళకి. ఇది అవుతుందా అవదా అనేది ఒక శబ్దంలో పడ్డం కానీ, అనుమానంతో ఉండడం కానీ ఇవి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఇంకొకటి ఏంటంటే కొంచెం భయాన్ని, ఆందోళన ఎక్కువగా ఉంటుంది ఈ మాసంలో వీళ్ళకి. ఏదో అవుతుంది అని. ఎందుకంటే అష్టమ స్థానంలో శుక్రుడు ఎప్పుడు కూడా సంతోషాన్ని, సుఖాన్ని ఇస్తాడు. ఈ రెండు కూడా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు, రవితో ఉన్నప్పుడు ఏంటంటే కాస్త భయాన్ని, ఆందోళన ఇస్తాడు. అందువల్ల ఏంటంటే ఏదో ఒక రకమైన భయము, ఏదో ఒక వార్త వినాల్సి వస్తుందేమో, ఏమో ఏం జరుగుతుందో, ఏమవుతుందో అనే ఒక ఈ మాసం అంతా వీళ్ళు కొంచెం ఆందోళనలోనే ఎక్కువగా ఉంటారు. కానీ కొంచెం మంచిగా వీళ్ళు విజయదశమి తర్వాత వచ్చే నవరాత్రులు ఏదైతే మహాలక్ష్మి పూజ, దీపావళి అమావాస్య చేసుకునే పూజలు, వీటి వల్ల కాస్తంత మంచి ఫలితాలు తీసుకునే అవకాశం ఉంది. ఏదైనా సరే కాస్త ఈ మాసంలో కుంభరాశి వాళ్ళు కొంచెం భక్తి కంపల్సరీగా ఉండాలి. కాస్త భగవంతు నామస్మరణ చేస్తూ ఉండాలి, గుడికి వెళ్తూ ఉండాలి. ప్రతిరోజు గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ బయటికి వెళ్తూ ఉంటే పనులన్నీ అనుకూలంగా అవుతాయి. లేకపోతే ఏదో ఒక ఆటంకంతో తిరుగుతూ ఉంటారు, అధికంగా శ్రమ పడుతుంటారు, వచ్చే ఆదాయం తక్కువగా ఉంటుంది. ఇది కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో ఎక్కువగా ఉంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చూస్తారో దానికి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్ళడం చాలా ముఖ్యం. వివాహం అయ్యే అవకాశం ఉంది, వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా మనం ఒకటి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవడం, మాయలో పడకుండా, ఇబ్బంది పడకుండా, ఏదో ఒక ఆందోళన అనేది ఉంటుంది వాళ్ళకి, ఆ ఆందోళన అనేది ఈ వివాహ విషయంలో రాకుండా చూసుకోవడం. ఇంకా వీళ్ళు విదేశీ ప్రయాణాల్లో విదేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా యోగ్యంగా ఉంది, వెళ్ళొచ్చు, చక్కగా వెళ్ళి చేసుకోవచ్చు. కాకపోతే అక్కడ కూడా ఏంటంటే ఇది ఈ ఒక రకమైన ఫియర్తో ఈ మాసం అంతా ఏంటంటే తెలియని ఒక భయాన్ని వెంటాడుతుంటుంది వీళ్ళని. ఎందుకు భయపడుతున్నారో అర్థం కాదు, కానీ వాళ్ళ మనసులో అలా ఫియర్ అలా కంటిన్యూ ఉంటుంది. మనం చెప్పేవన్నీ కూడా ఏంటంటే గోచారంలో ఉండే ఫలితాలు అనమాట. ఈ గోచార ఫలితాల్లో ఉండే ఏదైతే ఎఫెక్ట్ ఉందో వీళ్ళకి అది అందరికీ వస్తుంది. కుంభరాశి అందరికీ, కుంభరాశిలో అనుకున్న వాళ్ళందరికీ ఈ ఎఫెక్ట్ ఉంటుంది. అయితే ఏంటంటే అధికంగా కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం తగ్గించుకుంటూ శాంతంగా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తే అన్ని పనులు అవుతాయి. కోపం కానీ పెంచుకున్నా, కొంచెం బద్ధకాన్ని పెంచినా అది వెళ్ళి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది వీళ్ళది.
సో నెట్వర్క్ వీళ్ళ సర్కిల్ ఎలా ఉంటే బాగుంటుంది అంటారు? అంటే కొత్త పరిచయాలు అయినా కూడా వాళ్ళతో ఎలా మెసులుకుంటే బాగుంటుంది అంటారు ఏదన్నా?
కొత్త పరిచయాలు, కొత్త వాతావరణం అన్నీ కూడా కొంచెం అగ్రెసివ్గా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి భాగ్యస్థానంలో బుధ కుజుడు, అందువల్ల ఏంటంటే ఏ పరిచయం అయినా అది ఇది మంచిదా చెడుదా అని వీళ్ళ ఒక ఆందోళన కన్ఫ్యూజన్ ఉంటుందా, అది ఎక్కువగా ఉంటుంది. కొత్త పరిచయాలతో కొంచెం ఆ సమస్య లేదు, వీళ్ళ అదే దానిలో అంత ఇబ్బంది వచ్చేది లేదు, కష్టపడేది లేదు. కాకపోతే ఏంటంటే కొత్తగా వాళ్ళతో వ్యక్తులతో వ్యాపారం చేయడం మాత్రం ఆలోచించాలి. ఇప్పుడు కొత్తగా ఇద్దరు స్నేహితులు ఇప్పుడే వ్యాపారం చేద్దాం మొదలుపెట్టారు, అది మాత్రం కాస్త ఆలోచించాలి. పర్సనల్ జాతకాలు చెక్ చేసుకొని ఇద్దరు జాతకాల్లో యోగ్యమైన ఉందా లేదా. జనరల్గా ఏంటంటే జాతకం చూసుకున్నప్పుడు ఫ్రెండ్స్ అండర్స్టాండింగ్ ఉంది కదా వ్యాపారం పెడతారు, కానీ ఈ అబ్బాయికి ఎలక్ట్రానిక్స్ కలిసి వచ్చాయి అనుకోండి, ఆ అబ్బాయికి ఎలక్ట్రానిక్స్ కలిసి రాకపోవచ్చు. ఇద్దరు కలిసి పెట్టినప్పుడు ఒకరికి లాభం ఉంటుంది, ఇంకొకరికి నష్టం ఉంటుంది. అంటే ఒకరు డబ్బు పెట్టే అతను ఎలక్ట్రానిక్స్ డబ్బు పెట్టే ఆయన అనుకోండి, బాధ లేదు. కానీ డబ్బు పెట్టే ఆయన వేరే ఆయన చేసే బిజినెస్ వీలు అనుకోండి, సో ఖచ్చితంగా ఆయన డబ్బు రాదు. ఇక్కడ ఏమైపోయింది, వాళ్ళిద్దరు సామర్థ్యము పనిచేయదేమో అనే ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ చూసుకోవాల్సిన ఏంటంటే ఏదైనా కొత్తగా పార్ట్నర్షిప్తో వ్యాపారం మొదలు పెట్టాలంటే ఇద్దరు జాతకాల్లో ఈ వ్యాపారం కలిసి వస్తుందా అని చూసుకోవాలి. ఎందుకంటే చాలామంది వ్యాపారం అని అంటారు, వ్యాపారం అంటే అనేక రకమైన వ్యాపారాలు, బట్టల వ్యాపారం ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ వ్యాపారం ఉంటుంది, అది కంప్యూటర్స్ వ్యాపారం అనేది ఏదో వెబ్సైట్, ఇప్పుడు అన్ని కొత్త కొత్త వచ్చాయి కదా సాఫ్ట్వేర్స్. ఒకప్పుడు వ్యాపారం అంటే ఏదో 4 రకాల వ్యాపారాలు చెప్పవచ్చు, ఇప్పుడు 100 రకాల వ్యాపారాలు చెప్పాల్సి వస్తుంది. ఏ వ్యాపారం అయినా సరే, అంటే ఎలక్ట్రానిక్స్ సంబంధించింది కానీ, అలాగే వీళ్ళు క్లాత్ సంబంధించింది కానీ, ఫుడ్ సంబంధించింది కానీ, దీంట్లో ఏమి చూసుకున్నా మనకు ఫుడ్డే వస్తుంది. మనం ఏం ఇన్సిడెంట్స్ పెట్టినా, ఫుడ్ ఇండస్ట్రీ పెట్టాలన్నా, ఫుడ్ సంబంధించింది ఫుడ్, ఈ యోగం వీళ్ళకి జాతకంలో ఉందా, అది పర్సనల్ జాతకం చూపించుకోవాలి. మేము ఈ వ్యాపారం చేస్తే మాకు కలిసి వస్తుంది, ఈ వ్యాపారం మాకు ఇంట్రెస్ట్ ఉంది, మరి మేము చేయొచ్చు. చాలా మందికి ఇంట్రెస్ట్ వేరు, కలిసి రావడం వేరు. ఇంట్రెస్ట్ ఉండే కొంతమందికి, కానీ కలిసి రాదు. అది ఇంట్రెస్ట్ లేని వ్యాపారం ఇది కలిసి వస్తుందని చెప్తే దాన్ని వాళ్ళు దాన్ని కొంచెం ఇంట్రెస్ట్ తెచ్చుకొని దాన్ని ప్రాక్టీస్ చేసి చేసుకోవచ్చు, బాగా కలిసి వస్తుంది. అలా మనం ప్రతిదీ చెక్ చేసుకొని చేసుకుంటూ వెళ్ళాలి తప్ప ఇండిపెండెంట్గా మనం ఓన్ డెసిషన్స్ తీసుకొని వ్యాపారాలకు వెళ్ళకూడదు. అది ముఖ్యంగా భాగస్వామి వ్యాపారం కానీ అసలు మన పర్సనల్ వ్యాపారం అప్పుడు మనమైనా సరే డబ్బు పెట్టుకొని మన సొంత వ్యాపారం పెట్టినప్పుడు ఒక కొన్ని లక్షలు ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఆ లక్షలు ఇన్వెస్ట్ చేసే ముందు మన వ్యాపారంలో మనకు ఉద్యోగం, అసలు మనకి వ్యాపారం ఉందా, ఉద్యోగం ఉందా మన జాతకంలో అని చూసుకోవాలి కదా, అది చూసుకోవాలి, ఇంపార్టెంట్. ఇది వీళ్ళు చేసుకోవాల్సింది.
ఓకే, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు మేడం, మారాలా వద్దా అని ఆలోచనలో ఉన్న వాళ్ళకి సో మారితే బాగానే ఉంటుందంటారా?
ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే గురువు మారుతున్నాడు 18 తారీఖు నుంచి. ఈ గురువు మార్పు అనేది వీళ్ళకి వాళ్ళ జీవితంలో కాస్తంత మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ మార్పు మంచిదా చెడుదా అనేది వాళ్ళు మళ్ళీ ఆ పర్సనల్ దాని మీద ఆధారపడి ఉంటుంది. ఉన్న ఉద్యోగం నుంచి మంచి ఉద్యోగానికి వెళ్తున్నారా, అయితే ఉన్న ఉద్యోగాన్ని మానేసి ఇంకో వేరే చిన్న ఉద్యోగానికి వెళ్తున్నారా అనేది కూడా జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా అనేది కూడా జాతకం మీద ఆధారపడి ఉంటుంది. చాలా మంది యూఎస్ నుంచి బయటకు వచ్చేస్తున్నారు, ట్రంప్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దాంట్లో కుంభరాశి వాళ్ళు ఉంటారు. ఆ ట్రంప్లో ఏదైతే పంపిస్తాం అనుకుంటారో దాంట్లో ఈ కుంభరాశి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకున్న జాబ్ ప్రాబ్లం ఎక్కువగానే ఉంటుంది. సో జాగ్రత్త పడాల్సింది, జాగ్రత్తగా ముందు జాగ్రత్తగా చూసుకోవాల్సింది, మాకు ఈ ప్రాబ్లం ఉందా లేదా చెక్ చేసుకొని జాగ్రత్తగానే చూసుకుంటే మంచిది.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు? విజయదశమి ఉంది, దీపావళి ఉంది, విశేషంగా ఏమైనా పరిహారాలు ఈ రెండు పర్వదినాలు చేసుకోవచ్చు అంటారు వీళ్ళు?
ఈ మాసం అంతా వీళ్ళు ఏంటంటే దుర్గా అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ కుంభరాశి రాహు ఉండడం వల్ల విపరీతమైన బద్ధకాన్ని ఇస్తాడు, అంటే విపరీతమైన పొగరు ఇస్తాడు, విపరీత అహంకారం అన్నమాట. ఎంత అహంకారం అంటే మాకు అవన్నీ ఆప్షన్ చేయగలం అని చెప్పి అహంకారం ఇస్తాడు, అన్నీ అయిపోతాయి. లేదా విపరీతంగా బద్ధకాన్ని ఇస్తాడు, చేద్దాం లేదు పీక మీద కత్తి పెడితే కానీ చేయడమాట. అలా రెండు లక్షణాలు ఉంటాయి. ఈ రెండు లక్షణాలకి మనం చేయాల్సిన పరిహారం ఏంటంటే దుర్గమ్మ ఆరాధన, దుర్గే దుర్గే రక్షణ నమః అని చదవడము, ప్రతి శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, ఇది మనం ఖచ్చితంగా చేసుకోవాలి ఈ మాసం అంతా.
ఓకే, ఓవరాల్గా కుంభరాశి వాళ్ళ పరిస్థితి మాసం ఏ విధంగా ఉండిపోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.